లక్ష్మీనారసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ముహూర్తం సరస్సమాధాయ భటనా శ్రీభక్తిసారకులశేఖరయోగివాగా భక్తాంగ్రేణ పరకాలయతీంద్రమిశ్రం శ్రీమత్పరాంకుశమునం ప్రణతోస్మనిత్యం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు పల్లాండు బాస తిరుపల్లాండులోని పదకొండు పన్నెండు బాసరాలు. అల్వల కొండ్రు మిల్లా అని కొట్టియర్కోన్ అభిమానతుంగున్ సెల్వనై పోల్ పోల తిరుమాలే నానం వనక్కు పల్లి పడియేన్ నల్వగయ్యాల్ నమో నారాయణాయ వెన్రు నామం పలపరవి పల్వగై ఆలం పవిత్రనే ఉన్నై పల్లాండు కూరువనే. అల్వల కొండ్రు మిల్లా అండు అండి కొట్టియార్కోన్ అభిమానత్తంగన్ సెల్వనై పోల్ తిరుమాలే నానం ఉనక్కు పள்ளிరువడియేన్ నల్వగయాల్ నమో నారాయణాయ వెన్రు నామం పల పరి పల్వగయాలం పవిత్రనే ఉన్నై పల్లాండు కూరువని. దేహాత్మబుద్ధి ద్వారా వివాదాల్లో పాల్గొనని వారి గోష్ఠి నిర్వహించబడిన సెల్వినంవలే ఈ దాసుడు నీకు అనాది కాలం నుండి శేషభూతుడే. పురుషుల చిత్తాపహారం చేయు మోహనమూర్తి నీవు నా అహంకార దోషాలు పోగొట్టి సముద్రవు. అష్టాక్షరాది మంత్రరాజ రాజంతో విలక్షణంగా నీకు మంగళం పాడగల వాక్శక్తియుక్తులను నాకు అనుగ్రహింపు. పన్నెండవ పాసనం. పల్లాలెండ్రును పవిత్రనై పరమేటే శారంగమెన్నం ఇల్లాన విల్లాండాన్ తన్నై విల్లుపుత్తూరు విట్ట సిత్తం విరియంబసోల్ నల్లారెండ్రు నవీనప్పారై నమో నారాయణాయ వెన్రు పల్లాండం పరమాత్మனை చూడిందురుంది తత్వర్ పల్లాండే. పల్లాలెండు పవిత్రనై పరమేటే సాంగమెన్నం విల్లాండాను తన్னை విల్లుపుత్తూరు విట్ట సిత్తం విరంబయసోల్ నల్లాలెండు నవీనప్పార్ నమో నారాయణాయ వెన్రు పల్లాండం పరమాత్మనే చూడిందురుందేత్తేత్వర్ పల్లాండే. నారాయణమూర్తి పవిత్రములకెల్లా పవిత్రమైన వాడు. ఆ సాంగధర్ముడైన పరంపదవాసం సర్వమంగళం కలగవలని శ్రీవిల్లుపుత్తూరులో జన్మించిన విష్ణు చిత్తులు చెప్పిన ఈ తిరుప్పల్లాండు పాసురాలను అనుసంధించేవారు నారాయణను చేరి అతనికి నిత్య మంగళం పాడుకున్న భాగ్యాన్ని తప్పగా పొందుదురుగాక.
తిరునక్షత్రతనయ మిథునే స్వాదుజం విష్ణు రథాంసం ధన్వినే ధన్వినః పురే ప్రపద్యే సస్వరం విష్ణోః విష్ణుచిత్తం పురసిగం. గరుత్మంతుని అవతారమైన పెరియాళ్వారనుడు విష్ణుచిత్తులు మిథున మాసములో స్వాతి నక్షత్రం శ్రీవిల్లిపుత్తూరును అవతరించిరి. ఆళ్వార్లు శ్రీరంగనాథునికి తమ కుమార్తె గోదానిచ్చి మామయ్యనారు కదా. గురుముఖమునదాదిత్య ప్రాహ వేదానుశేషాన్ నరపతి పరికలుప్తం శుల్కమాధాతు కామః సుశ్రమౌరవంధ్యం రంగనాథ సాక్షాత్ ద్విజకులతిలకం తం విష్ణుచిత్తం నమామి. ఏ ఆళ్వార్లు వల్లభదేవరాయుడు నరపతి చేత కల్పించబడిన విద్యాశుల్కం బంగారు కాసుల మూటను గ్రహించు కోరిక కోరికతో గురుముఖముగా నేర్చుకొనకే కొనకయే సకలమైన వేదములను పలికిరో అట్టి గొప్ప మహిమవంతులను శ్రీరంగనికి సాక్షా నేరుగా మామయ్యను దేవతల సైతం వందనం చేయదగిన వేదవేత్తలకు బ్రాహ్మణ కలంకారం విష్ణుచిత్తులు శ్రీ పెరియాళ్వారిని గురించి నమామి సాష్టాంగముగా నమస్కరించుదాను. వాజి తిరునామలు నల్ల Tirupaallndu నాన్నోర్ నాన్మోన్రోన్ వాసి నానుత్తరు పత్తోన్రు నమక్రై కురైత్తాన్ వాసి சொல்லுரை வா சொல்லுரியே வானிதன் சோதி வந்தான் வாசி துளை சூடி கொடுத்தாளை துள தந்தை வாசி செல்வி நம்மி தன்னை போல போல செருப்புத்தான் வாசி சென்று கிரியருத்தமால் தேயவதமென்றான் வாசி வில்லு பொத்து நகரத்தல்லை விழுங்க வைத்தான் வாசி மேதியர்கோன் பட்டர் பிரான் மேதின் వాసి. మంచి తిరుపల్లాడు పాటలు కట్టి పాడిన కవికి మంగళం. నాలుగు వందల అరవై ఒక్క పాశ్రములు చెప్పిన వారికి మంగళం. మిథున మాసం స్వాతి నక్షత్రం అవతరించిన ఘనులకు మంగళం. ఆముక్తమాల్యద దేవచేవంతకు జనక మహర్షికి మంగళం. లావణ్య సంద సం సంపద భరితుడగు శ్రీ మహావిష్ణువు వలె పూజలు కొనుచున్న వారికి మంగళం. విష్ణు పరత్వం స్థాపించి పరతత్వ శుల్కం తెంచి తెచ్చుకుని వారికి మంగళం. శ్రీవిల్లిపుత్తూరు తన జ్ఞాన ప్రదీపముచే నాలోకితం చేసిన సుధీమనికి మంగళం. వేదవేత్తలకు అగ్రణకు పెరియాళ్వారికి మంగళం. పెరియాళ్వార్ తిరువదిగళేశ్వరం శ్రీమతే రమజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.